నమస్తే, welcome to S K nine news.
Welcome to S K nine news. Shri Pedda Peeraiah స్వాముల వారి ఆరాధనా మహోత్సవములు కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని ముడుమాల గ్రామంలో వెలసిన శ్రీ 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 సిద్ధయ్య స్వాముల వారు కాలజ్ఞానాన్ని బోధించిన మహాయోగి, ఆత్మజ్ఞాన ప్రబోధకులు శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రియ శిష్యుడు సిద్ధయ్య స్వామి వారి కుమారుడు శ్రీ పెద్ద పీరయ్య స్వాముల వారి ఆరాధనా మహోత్సవం ఉగాది పర్వదినం పురస్కరించుకొని ఉగాది పర్వదినం పురస్కరించుకొని అంగరంగ వైభవంగా జరుగుతుందని సిద్ధయ్య స్వామి ఎనిమిదవ తరం వంశస్థులు సిద్ధయ్య మఠం పీఠాధిపతులు సిద్ధయ్య తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన సిద్ధయ్య గారి స్వామి మఠం ఆరాధనా మహోత్సవాలు అంగరంగ వైభవంగా కనుల పండగగా కొనసాగుతాయని, భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి క్షేత్రానికి చేరుకుంటారని, వచ్చిన భక్తులకు సర్వదర్శనంతో పాటు తీర్థప్రసాదాలు అందుతాయని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తాగునీరు, భోజన సదుపాయం, సలువ పందిళ్లు, ప్రత్యేక మరుగుదొడ్లు, పార్కింగ్ స్థలం, ఆర్టీసీ బస్సుల సౌకర్యం, ముప్పైవ తేదీ ఆదివారం రాత్రి సమయంలో సినీ ఆర్కెస్ట్రా, రేలారే రేలా ప్రోగ్రాం, చెక్క భజన, కోలాటం, పౌరాణిక నాటకంతో పాటు తదితర కార్యక్రమాలు ఉంటాయని, అలాగే ముప్పై ఒకటవ తేదీ సోమవారం మధ్యాహ్నం వివిధ జిల్లాల నుంచి వచ్చిన ఎడ్ల పోటీలు మరియు గుండు పందెం తదితర సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు అన్ని విధాల సదుపాయాలు ఏర్పాటు చేయనున్నామని, భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ పెద్ద పీరయ్య స్వామివారి ఆరాధన మహోత్సవాల్లో పాల్గొని దైవానుగ్రహం పొందాలని వారు కోరారు.
ఓం శ్రీ సిద్ధగురు స్వామినే నమః. ఇక్కడ ఉగాది ఉత్సవాల శుభ సందర్భంగా వచ్చే భక్తులందరికీ కూడా స్వామి తరపున మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ ఉగాది అనేది పెద్ద పీరయ్య స్వామి జీవ సమాధి అయిన రోజు అన్నమాట. సిద్ధయ్య స్వామి నాలుగవ కుమారుడు పెద్ద పీరయ్య స్వామి జీవ సమాధి అయిన రోజు ఇది. ఉగాది రెండు రోజులు అనమాట. ఉగాది రోజు మళ్ళీ తర్వాత రోజు, ఈ రెండు రోజులు జరపను. మరి ఈ ఉగాది అనేది ఏంటంటే పెద్ద పీరయ్య స్వామి మొట్టమొదట సిద్ధయ్య స్వామి ఎదురుగానే సమాధి అవుతాడు అనమాట. అయిన తర్వాత ఈయన సిద్ధయ్య స్వామి కుమారుడు పెద్ద పీరయ్య స్వామి ఇరవై నాలుగు సంవత్సరాలు తపస్సు చేసి వచ్చి సిద్ధయ్య స్వామిని అటు పక్కకు జరగమంటాడంట. జరగమన్నప్పుడు ఆయన అటు పక్కకు జరిగితే ఈయన ఈ ఈ పెద్ద పీరయ్య స్వామి ఇక్కడ సమాధి కావడం జరిగింది. అంటే ఆయన సిద్ధయ్య స్వామి అటు పక్కకు జరగడము, పెద్ద పీరయ్య స్వామి ఇక్కడ సమాధి కావడము వలన ఇద్దరికి ఒకేసారి ఆరాధన ఉత్సవాలు, ఈ ఉగాది ఉత్సవాలు జరపబడుతున్నాయి. మరి ఇక్కడ స్వామికి శిష్యులు శిష్య బృందం అంతా కూడా చాలామంది ఉన్నారు. పూర్వము పూర్వం నుంచి శిష్యులు వాళ్ళు కూడా కొన్ని కార్యక్రమాలలో అంటల్లో కూడా పాల్గొంటున్నారు. ఇక్కడ అన్నదానం అయితేనేమి, స్వామి ఇక్కడ అభివృద్ధి కొరకు అయితేనేమి పాటుపడుతూ ఉన్నారు. అట్లా జరుపుతా పోతా ఉన్నాము.
ఉత్సవాలు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి స్వామి?
ఉత్సవాలు రేపు ఆదివారం నుంచి మొదలు అనమాట.
చైత్రశుద్ధ పాడ్యమి రోజు మొదలు, చైత్రశుద్ధ పాడ్యమి రోజు మొదలు తర్వాత రోజు రెండు రోజులు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. స్వామి ఆరాధన, పెద్ద పీరయ్య స్వామి ఆరాధన. రెండో రోజు వచ్చేసి మహా మహా నైవేద్యము, సాయంత్రము బండపందెము, ఇవన్నీ కూడా ఉంటాయి. సాయంత్రము క్లో ఆడికి రెండు రోజులతో ముగింపు.
భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఇక్కడ కల్పిస్తున్నారు స్వామి?
భక్తులకు దాదాపుగా మంచినీటి సౌకర్యము కల్పిస్తున్నాము. ఇంకా వస్తే కూర్చునేదానికి సెలవు పందిళ్ళు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరి ఆర్టీసీ నుంచి కూడా వాళ్ళు కూడా మంచి సహాయం అందిస్తున్నారు. మరి ఇట్లా కరెంటు వాళ్ళ నుంచి కూడా చాలా మాకు సహకారం అందిస్తూ ఉన్నారు. వాళ్ళు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ అనేది కట్టు లేకుండా వాళ్ళు ఇస్తామని కూడా వాళ్ళు చెప్పినారు. మరి అవన్నీ అట్లా జరుగుతూ ఉన్నాయి. వచ్చిన భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి పోలీసు వాళ్ళు వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. వాళ్ళు కూడా వచ్చి చూసుకోమన్నారు. మళ్ళీ పార్కింగ్ పార్కింగ్ సౌకర్యం అయితేనేమి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా దాదాపుగా బాగా సౌకర్యం కల్పి కల్పిస్తున్నాము. ఎదురుగా సిద్ధయ్య స్వామి ఇక్కడి నుంచి అక్కడికి జరిగిపోయిన రోజు అన్నమాట ఇది. స్వామి ఈ చైత్రశుద్ధ పాడ్యమి రోజు సిద్ధయ్య స్వామి అటు పక్క జరిగితే పెదపీరయ్య స్వామి ఇక్కడ ఎదురుగా సమాధి అయినారనమాట. అందుకని ఆయన జరిగిన రోజు ఆయన సమాధి అయిన రోజు ఒకటే అనమాట. మామూలుగా సిద్ధయ్య స్వామి పుష్యశుద్ధ పుష్యశుద్ధ సప్తమి పదహారు పదిహేడు వందల ముప్పై ఐదులో సమాధి అయినారనమాట. అయిన తర్వాత ఈయన పెదపీరయ్య స్వామి వచ్చి జరగమంటే సిద్ధయ్య స్వామి అటు పక్క జరిగి ఈయనకి ఇక్కడ పెదపీరయ్య స్వామికి అవకాశం కల్పించినారు. ఈ ఉగాది రోజు రాత్రి డ్రామాలు ఉన్నాయన్నమాట. బ్రహ్మంగారి జీవిత చరిత్ర కర్నూలు జిల్లా నుంచి వాళ్ళు వస్తున్నారు. అట్లా పోతే కోలాటము రెండు ఉన్నాయి. మరి అట్లా పోతే పుట్టా సుధాకర్ గారి ఆధ్వర్యంలో రేలా రేలా ప్రోగ్రాం ఉంది. అక్కడే యాదవ అన్నదాన సత్రం ఉంది. మరి సర్వమత అన్నదాన సత్రం ఉంది. మరి ఆర్యవైశ్య అన్నదాన సత్రాలు రెండు ఉన్నాయి. మరి విశ్వబ్రాహ్మణుల అన్నదాన సత్రం ఉంది. వీళ్ళందరూ కూడా ఈ ఉగాదికి ఈ రెండు రోజులు భక్తాదులకు అందరికీ కూడా అన్నదానము అంటే సౌకర్యం, ఎలాంటి ఇబ్బందులు పడకుండా వాళ్ళు కూడా మంచి మాకు సహాయ సహాయాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా వాళ్ళు, పత్రికా విలే విలేకరులు కానీ వాళ్ళందరికీ కూడా సహ సహకరించినందుకు అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. వచ్చే భక్తాదులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తొందరగా కూడా దర్శనం కల్పించడానికి కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎలాంటి అపోహలు అవసరం అవసరం లేదు. తొందర తొందరగానే వాళ్ళకి దర్శన భాగ్యము కల్పిస్తాము. మరి మఠాధిపతులు అందరం కూడా వంశపారంపర్య మఠాధిపతులు కూడా మేము అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.